నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ఆధ్వర్యంలో కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం. ప్రతి సమస్యకు అధికారులు నిర్దిష్ట కాల పరిమితిలో నాణ్యతతో కూడిన పరిష్కారాన్ని అందించాలని ఆదేశం. కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల జీజీహెచ్లలో విద్యార్థినులపై లైంగిక వేధింపుల ఘటనపై స్వయంగా విచారణ చేపట్టిన రాష్ట్ర మహిళా కమీషన్. బాధను, అవమానాన్ని అధిగమించి న్యాయం కోసం ముందుకు వచ్చిన విద్యార్థినులకు అభినందనలు. బాధితులకు న్యాయం జరిగేలా దోషులకు కఠిన శిక్షలు విధించాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వానికి సమగ్ర నివేదికను సమర్పించనున్నట్లు వెల్లడించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ. కాకినాడలో ఇటీవల జరిగిన చోరీల కేసులను ఛేదించిన పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి నూట ముప్పై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు, పదిహేను వందల అరవై ఏడు గ్రాముల వెండి ఆభరణాలు, ఒక పల్సర్ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాలలో ఇటీవల diploma in medical lab technology course చేస్తున్న సుమారు యాభై మంది విద్యార్థులపై ల్యాబ్ అసిస్టెంట్లు లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనలో బాధను, అవమానాన్ని అధిగమించి న్యాయం కోసం ముందుకు వచ్చిన విద్యార్థులు నిజంగా అభినందనీయులని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపిన విషయంపై కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ శైలజ సోమవారం ఆర్ఎంసీ జీజీహెచ్లో పర్యటించి ఘటనపై స్వయంగా విచారణ చేపట్టారు. బాధిత విద్యార్థులతో మాట్లాడి వారి అనుభవాలను, ఎదురైన అవమానాన్ని అడిగి తెలుసుకున్నారు. బాధను మోయగలిగిన ధైర్యాన్ని చూపి ఫిర్యాదు చేసేందుకు ముందుకు రావడం నిజమైన ధీరత్వమని ప్రశంసించారు. మహిళలు అఘాయిత్యాలకు భయపడి మౌనంగా తలదించుకోవడం కాకుండా చట్టం ముందు ఉంచి చట్టం పట్ల నమ్మకం పెంచుకోవాలని అన్నారు. ఈ ఘటనపై ఇప్పటికే నలుగురు ల్యాబ్ అసిస్టెంట్లను సస్పెండ్ చేయగా మహిళా కమిషన్ మరియు దర్యాప్తు కోరింది. బాధితులకు న్యాయం జరిగేలా దోషులకు కఠిన శిక్షలు విధించాలనే ఉద్దేశ్యంతో రాష్ట్ర ప్రభుత్వానికి సమగ్ర నివేదికను సమర్పించనున్నట్లు వెల్లడించారు.
మహిళలపై చిన్నచూపు పోవాలి, విద్యా వ్యవస్థలో, ఉద్యోగ రంగాలలో మహిళలకు భద్రత హామీ ఉండేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ ఘటన ప్రభుత్వ వైద్య విద్యా సంస్థలపై బాధ్యతను మోపడమే కాకుండా మహిళా విద్యార్థుల రక్షణ విషయంలో నిర్లక్ష్యానికి ఇక అవకాశం ఉండకూడదని హెచ్చరించారు. అనంతరం GGH సెంట్రల్ ల్యాబ్, మాతా శిశు విభాగం సందర్శించి అక్కడ రోగులతో మాట్లాడి సంతృప్తి వ్యక్తం చేశారు. మహిళల హక్కుల పరిరక్షణలో మహిళా కమిషన్ చేస్తున్న ఈ స్పందన, బాధితుల ధైర్యానికి సంఘం ఇచ్చిన మద్దతు రాబోయే తరం విద్యార్థులకు మార్గదర్శిగా నిలవనుందని G G H superintendent doctor S Lavanya Kumari అన్నారు. ఈ కార్యక్రమంలో deputy superintendent doctor Srinivas, administrator deputy collector N Sridhar, A O Sharma, nursing grade two Vijayasri తదితరులు పాల్గొన్నారు.
ఇందులోకి వెళ్ళకూడదు, లేడీస్ ఉంటారు. ఆయన వెళ్ళిపోయాడు, ఆయన వెళ్ళిపోయాడు. Madam madam madam
అట్లా వాళ్ళ పొజిషన్ సపరేట్.
ఎక్కడా లేదు. ఇది ఎన్నాళ్ళు?
నేను లాస్ట్ ఇయర్ మార్చ్లో ఇనాగ్రేట్ చేశాను.
ఇది ఓవరాల్
ఎన్ని ఉంటాయి సార్? ప్రస్తుతం
ఇక్కడ చాలా మంది
ప్రస్తుతం లేదు మేడం. అంటే రీసెంట్గానే కొంచెం జాబ్ నాకు మేడం రమణి గారు అందులో సార్
సో హెల్ప్ యావరేజ్
యావరేజ్ ఎవ్రీ మంత్
మీకు వస్తున్నాయా లేకుంటే పోలీస్ అలా?
తీస్తావా? లోగో పట్టుకున్నా వాయిస్ తీస్తాను.
పోలీస్ వస్తే మేడం డైరెక్ట్ వస్తారు.
అక్కడ తీసావా వాయిస్?
అయిపోయింది.
అది నాకు కొద్దిగా పెట్టవా?
లేదు మేడం, లేదు లేదు. ప్రస్తుతం
హోల్ డిస్ట్రిక్ట్
లేదు మేడం. అంటే ఎర్స్ట్వైల్లో రావులపాలెంలో సతీ సదనం ఉంది మేడం. రాజమండ్రి బాగా ఉంది మేడం. బట్ ఇది ఎర్స్ట్వైల్ డేటా సెపరేషన్ సందర్భంగా రాజమండ్రికి, రావులపాలెం, కోనసీమ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళిపోయింది. ప్రజెంట్ కాకినాడ కూడా డ్యూయల్
మీరు ఎక్కడ పంపిస్తున్నారు?
పడిపోద్ది, ర్యాంప్ నుంచి పడిపోద్ది. వాళ్ళు భయం లేదు ఎక్కుంది.
చిన్న అమ్మాయిని పాపం చిన్న మెట్టు మీద దగ్గర నుంచి పై మెట్టు మీద ఇచ్చాను.
ఫోన్ ఫోన్ ఇస్తే
Okay madam.
అలాంటి
నుంచి. సో అక్కడున్న బాధితులు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. ఏదైతే వాళ్ళ మీద సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఆహ్, జరుగుతూ ఉంది. అంతకుముందు కూడా అంతకుముందు పాస్ అవుట్ అయిన బ్యాచెస్ మీద కూడా ఎవరైతే మెయిన్ క్యాండిడేట్ అక్యూజ్డ్ ఉన్నారో అతను అంతకుముందు కూడా చేయటం జరిగింది. కాకపోతే ఎవరు కూడా భయపడి ముందుకు రాలేదు. సో అతను పేషెంట్స్‌తో కూడా కొంచెం అలానే బిహేవ్ చేస్తాడని ఆహ్, స్టూడెంట్స్ చెప్పటం. కాకపోతే ఏంటంటే ఇదన్నీ జరుగుతున్నా కూడా ఎవరు ధైర్యంగా ముందుకి వచ్చి చెప్పలేదు కాబట్టి మనకి ఎవరికీ తెలియలేదు. సో ముఖ్యంగా స్టూడెంట్స్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ముందు వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే ఇలాంటి ఎస్పెషలీ కాలేజెస్‌లో కానివ్వండి, లేకపోతే వర్క్ ప్లేసెస్‌లో కానివ్వండి, ఆడవాళ్ళ మీద కొంచెం ఏదర్ స్టూడెంట్స్ కంటే లేకపోతే పనిచేసే వాళ్ళ కంటే హయ్యర్ లెవెల్‌లో ఉన్నవాళ్ళు యూజువల్‌గా ఆహ్, అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తారు. ఎందుకంటే భయపెట్టి మీరు ఇలా చేస్తే మా మీద కంప్లైంట్ చేస్తే మీ మీద మిమ్మల్ని ఫెయిల్ చేస్తామని స్టూడెంట్స్‌కో, లేకపోతే ప్రమోషన్స్ ఆపిస్ ఆపేస్తామని, లేకపోతే వర్క్ ప్లేస్‌లో ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో చాలామంది భయపడి కంప్లైంట్ ఇవ్వరు. సో ముఖ్యంగా మేము అందుకే ఆ స్టూడెంట్స్‌ని ముందు అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటిది మళ్ళీ ఇంకొకరు జరగకూడదు. ఇంతకుముందు ఎన్ని బ్యాచెస్ మీద జరిగిందో మన ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వలా. సో వీళ్ళు కంప్లైంట్ ఇవ్వటం వల్ల ఇవన్నీ కూడా బయటకు వచ్చింది. సో ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఆ నలుగురి మీద ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోయింది, వాళ్ళు రిమాండ్లో ఉన్నారు. సీరియస్ యాక్షన్ తీసుకొని మళ్ళీ వాళ్ళని జాయిన్ అవ్వకుండా చూడటం అనేది మెయిన్ ఎజెండా. ఏ రూల్స్ ఉన్నా కూడా సరే, ఎందుకంటే శిక్ష పడినా మళ్ళీ వాడు అదే కాలేజ్లో జాయిన్ అవుతే మాత్రం ఇలాంటి కంటిన్యూ అవుతాయి, మారుతాడనేం లేదు. ఎందుకంటే ఒక ఆలోచనతో ఉన్నవాడు కూతురు వయసు వాళ్ళు, లేకపోతే చెల్లి వయసు, అక్క వయసు వాళ్ళు, సెవెంటీన్ టు ట్వంటీ ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లలు, ఆ చదువుకోవటానికి వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళని అలా చేశాడంటే వాడు మారుతారని మనం ఏం అనుకోవటానికి లేదు. సో వీళ్ళని అసలు టోటల్గా అది ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి తీసేయటం, శిక్ష పడినా కూడా అది ఇంకో శిక్ష అనమాట. సో that ఇలాంటి ఇంకెవరికైనా ఇలాంటి ఆలోచన ఉన్నా కూడా ఈ శిక్ష చూసి ఎవరు కూడా ఇలాంటి చేయకుండా ఉంటారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు. సో ఇదొకటి. అలాగే అలా వచ్చాం కాబట్టి మా ఓఎస్సీస్ ఏదైతే ఉంటాయో ప్రతి జిల్లాకు ఒకటి ఉన్నాయి. ఇవి వన్ స్టాప్ సెంటర్స్. నిజంగా ఆడవాళ్ళకి ఎక్కడ ఇష్యూస్ ఉన్నా కూడా ఓఎస్ఎస్ అనేది ఫస్ట్ స్టాప్ అనమాట వాళ్ళకి. ఈ ప్రతి జీజీహెచ్కి ఆనుకొని ఉంటే, ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి మెడికల్ రేప్ కేసెస్ ఏమైనా వచ్చినా కూడా వెంటనే మెడికల్ టెస్ట్ చేయటం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి షెల్టర్ కావాలంటే ఒక వారం నుంచి అవసరమైతే లేకపోతే ఇరవై రోజుల వరకు పెట్టుకోవటం, తర్వాత వాళ్ళని హోమ్స్కి పంపించటం కానీ, లేకపోతే పోలీసుల సాయంతో ఎక్కడైనా ఇక్కడ మహిళా పోలీసులు కూడా పోస్టెడ్ అయి ఉంటారు, ట్వంటీ ఫోర్ సెవెన్ ఉంటారు.
సో వాళ్ళ ద్వారా వాళ్ళ తప్పిపోతే వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పడం, ట్రాఫికింగ్ కేసెస్ అయితే వాళ్ళ ఫ్యామిలీకి జస్ట్ ఇవన్నీ కూడా మన వన్ స్టాప్ సెంటర్స్ చేస్తున్నాయి. ఇవన్నీ కూడా సెంటర్ స్టేట్ ఇదితో ఇన్ని సెంటర్స్ ఏంటంటే ఇవి వచ్చాక కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. ప్రతి ఒక్కరికి ఒక అవేర్నెస్ వచ్చింది. ఈజీగా వన్ ఎయిట్ వన్కి కాల్ చేస్తే మనకి హెల్ప్ దొరుకుతుందని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాగే పోలీస్ స్టేషన్కి ఏమైనా వచ్చినా కూడా మహిళా కేసెస్ కూడా వాళ్ళు ఇక్కడికే రిఫర్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళంతా ఏంటంటే కలిసికట్టుగా మా ఆడవాళ్ళకి మనం ఏం చేయగలం, ఇబ్బంది పడుకున్నా అనేటట్టు వీళ్ళందరూ కలిసికట్టుగా వర్క్ చేస్తున్నారు. సో మా బ్యాక్ బోన్ వచ్చి one stop centres women commission.
Thank you so much.
ఎందుకంటే మేము అన్ని చోట్లకి వెళ్ళలేం, బట్ ఇనీషియల్ ఫస్ట్ రెస్పాండర్స్ వచ్చి వీళ్ళు ఎలాగైతే యాక్సిడెంట్ అయితే ఫస్ట్ రెస్పాండర్స్ వెళ్తాడో, ఆడవాళ్ళకి ఫస్ట్ ఇబ్బంది జరిగినప్పుడు వచ్చే వీళ్ళు రెస్పాండ్ అవుతారనమాట. సో సో ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి హెల్ప్ చేయటంలో ఉంటాయి.
ఇప్పుడు బా
ప్రతి ఒక్కడు కూడా టెక్నాలజీ యూజ్ చేసి ఫొటోస్ వన్ టైం వ్యూలో పంపించాడు, ఎందుకంటే వాడి ఫోన్లో ఏమి ఉండకూడదు పంపించినట్టు. సో తెలి అంటే టెక్నాలజీ ముదిరే కొద్దీ జనాలు కూడా ముదిరిపోతున్నారు. సో మనం కూడా టెక్నాలజీ యూజ్ చేసి ఎక్కడైతే ఇలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా కంట్రోల్ చేయటానికి చూడాలి.
ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు
ఇప్పుడు నాకు స్టూడెంట్స్ చెప్పారు ప్రీవియస్ బ్యాచ్ అని, వాళ్ళు ఎవరు అదే అంటున్నా కదా, చాలా మంది ఏంటంటే వాళ్ళు ఫుల్ టైం ల్యాబ్స్లో ఉండరు, అన్లెస్ వాళ్ళు వెళ్ళి చెప్తే తెలుస్తుంది.
ఈ హెచ్ఓడీస్ కరెక్ట్గా ఉంటే ఇది కొంతవరకు కంట్రోల్.
ఎంత టెక్ వాళ్ళంటే హెచ్ఓడీస్కి they have college work ఇవన్నీ. సో అన్లెస్ ఎవరైనా చెప్ ఇప్పుడు చెప్పి యాక్షన్ తీసుకోలేదంటే డెఫినెట్లీ హెచ్ఓడీస్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి మేము. అందుకే అవన్నీ క్లియర్గా అందరినీ బయటికి పంపించి కేవలం స్టూడెంట్స్తోనే మాట్లాడాం. నో ప్రిన్సిపల్ లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, కేవలం స్టూడెంట్స్తో పది నిమిషాలు మేము చెప్పి నచ్చ చెప్పాక అప్పుడు వాళ్ళు బయటపడి ఇదంతా చెప్పారు. అప్పుడు చెప్పారు మమ్మల్ని ఇలా టెక్నీషియన్స్ మిగతా వాళ్ళు మమ్మల్ని ఇది చేస్తున్నారు, మా కళ్ళు అలా చూస్తున్నారు. సో అలా వాళ్ళకి అది ఇంకా భయం ఉంది. సో అది మేము చెప్పాం ప్రిన్సిపల్కి, ఇలాంటివి జరగకూడదు, ఇంకా అప్రిషియేట్ చేయాలి, మీటింగ్ పెట్టి ఇలాంటివి యాక్సెప్ట్ చేయమని బిహేవియర్ చెప్పేసేయండి అని చెప్పాం.